ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9959914981. మీ సమస్య ఏదైనా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఒక్కసారి ఈ పండ్ల బుట్టను తాకమ్మా, నువ్వు ఎంతగానో కోరుకునేది దక్కే సమయం తల్లి ఇది. చెప్పేది వినమ్మా, నీ ఆనందానికి హద్దులుండవు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కామెంట్స్లో శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా చేయటం వలన మనకి బాబాగారి మీద శ్రద్ధ భక్తి అనేది పెరుగుతుందండి. ఇంకా ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన బాబా సందేశాలు చాలామందికి కనెక్ట్ అవుతున్నాయి అని అయితే కామెంట్స్ పెడుతున్నారండి. చాలా హ్యాపీగా ఉందండి. ఇదంతా కూడా బాబా గారి మహిమేనండి. మీరు కష్టంలో బాధలో ఉన్నారని మీ మనసులో భారం తగ్గించడానికి బాబాగారు అయితే ఇటువంటి సందేశాలు మీ వరకు చేరుస్తున్నారండి. ఏనండి మన బాబాగారు లీలలు. మన బాబాగారు ఎప్పుడూ కూడా మనకి తోడుగా నీడగా ఉంటారండి. ఎన్నో సందర్భాలలో బాబాగారు లీలలు చూపించి ఎన్నో రకాలుగా సహాయం చేశారండి. ఇది అక్షరాల సత్యమండి. బాబా మీద నమ్మకం ఉంచండి, మీ కష్టం ఏదైనా సరే తొలగిపోతుంది, కోరిక ఏదైనా సరే తీరుతుందండి, సంతోషంగా ఉంటారు. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ పండ్ల బుట్ట తాకావు కదమ్మా, ఈరోజు నీ కోసం ఒక తీపి కబురు తీసుకువచ్చానమ్మా. ఈ తీపికరమైన వార్త వినమ్మా. నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో వాటన్నిటినీ కూడా నువ్వు పోగొట్టుకుంటున్నావు. ఎవరైతే నువ్వు కావాలి అని అనుకుంటున్నావో వారందరూ కూడా నీకు దూరం అవుతున్నారు. ఏదైతే నువ్వు నమ్ముతున్నావో అదే నిన్ను మోసం చేస్తుంది. ఇప్పుడు ఏమీ లేకుండా ఉన్నావు, అవును కదా తల్లి? ఇప్పుడు నీ మనసులో ఏముంది అంటే ఎలా గెలుస్తానా అని. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను హేళన చేస్తున్నారు, అవును కదా తల్లి? కానీ నువ్వు అస్సలు భయపడవద్దమ్మా. నీ ముందు జరిగిన వాటిని చూసి భయపడి భయపడి కన్నీరు కారిస్తే వెనక ఉన్న నీ సాయి తండ్రిని ఎలా చూడగలుగుతావమ్మా? ఒక్కసారి కళ్ళు తుడుచుకుని నీ సాయి తండ్రిని చూడు తల్లి.
నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి గంభీరంగా నీ వెనుక నేను ఉన్నానమ్మా. ఇప్పటి వరకు నువ్వు చూసింది సద్దిమూట లెక్క, కానీ ఇక నుంచి నీకు కొత్తగా అందిస్తున్నాను. నీ ఆకలి తీరేలా కడుపు నిండా పరమాన్నం పెట్టబోతున్నాను తల్లి. నువ్వు తినకుండా కూర్చుంటే ఏమీ సాధించలేవమ్మా. ఇన్ని రోజులు ఎంతో ఓర్పుతోటి సహనంతోటి ఎదురు చూశావు. ఇంకొద్ది రోజుల్లో అంతా బాగుంటుందమ్మా. అతి కొద్ది రోజుల్లోనే నీకు మంచి జరగబోతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న కష్టాలన్నీ కూడా చల్లా చెదరైపోయి వాటి స్థానంలో సుఖాలు వస్తాయమ్మా. ఇవి నీకు శాశ్వతంగా నిలిచిపోతాయి. ఈ బాబా మీద నమ్మకం ఉంచి ఓర్పు వహించు తల్లి. అతి త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగటంతో పాటు అన్ని రకాలుగాను కలిసి వస్తుందమ్మా. పట్టిందల్లా బంగారం అవుతుంది. నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావమ్మా. అలాగే నీ బిడ్డల గురించి ఆలోచించి భయపడుతున్నావు కదమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దు. అంతా మంచే జరుగుతుంది. మీ పిల్లల భవిష్యత్తు గురించి నువ్వు ఏమీ భయపడవద్దు తల్లి. వారికి అన్నీ అనుకూలంగా జరుగుతాయి. వారు మంచి భవిష్యత్తును పొందుతారు. జీవితంలో వెనుతిరిగి చూసుకునే అవకాశం లేకుండా ఒక మంచి స్థాయికి, ఉన్నత స్థాయికి చేరుతారు తల్లి. ఆనందం, సంతోషం నీ సొంతమవుతాయమ్మా. పండ్ల బుట్టను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు అతిగా కోపం వస్తుంది కదమ్మా. ప్రతి చిన్న విషయానికి కూడా కోపం తెచ్చుకుంటున్నావమ్మా. కోపం మంచి వాళ్ళకి మాత్రమే వస్తుంది. నీ మంచి మనసుకి చెడును చూసేసరికి విపరీతమైన కోపం వచ్చేస్తుందమ్మా. చెడుని భరించలేకపోతున్నావు, చెడు మాటలను వినలేకపోతున్నావు. నీ మంచి మనసుని చెడు మాటలతో బాధ పెడుతూ ఉంటే ఆ మాటలను తట్టుకోలేకపోతున్నావు తల్లి. ఇదంతా కూడా నిన్ను చూసి వారు ఈర్షాభావంతో మాట్లాడే మాటలే తల్లి ఇవి. కానీ నువ్వు ఏమాత్రమూ కూడా కోపం తెచ్చుకోవద్దమ్మా. నిన్ను రెచ్చగొట్టవచ్చు. నిన్ను మాటలతోటి రెచ్చగొట్టి తిరిగి నిన్ను చెడ్డదానిగా చేయటానికి, ఈ లోకానికి నిన్ను చెడ్డదానిగా నిరూపించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు తల్లి. ఒక్క విషయం చెబుతాను వినమ్మా. స్నానం, ధ్యానం, మౌనం. స్నానం అలసిన దేహాన్ని శుభ్రపరిచి హాయిని ఇస్తుంది. మౌనం నీలోని కోపాన్ని అణిచి నిన్ను మనిషిని చేస్తుంది. ధ్యానం నీ అంతరాత్మని శుద్ధి చేస్తుంది, దైవ మార్గం చూపుతుంది తల్లి. చెడ్డవారి ముందు నేను ఓడిపోతున్నానేమోనని నువ్వు ఎంతగానో బాధపడిపోతున్నావు తల్లి. సహనంతో ఉన్నవారు ఎప్పుడూ ఓడిపోరు. ఆలోచన నీదే, ఆచరణ నీదే, గెలుపు కూడా నీదేనమ్మా. సదా నా అనుగ్రహం నీకు తోడై ఉంటుంది తల్లి. పండ్ల బుట్ట తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బాబా ఈ కష్టాలు నేను భరించలేకపోతున్నాను, ఈ బాధను నేను తట్టుకోలేకపోతున్నాను, నువ్వు ఎప్పుడు సహాయం చేస్తావు తండ్రి, నీ అనుగ్రహం ఎప్పుడు కలుగుతుంది తండ్రి, ఒక్కసారి నా వైపు చూడు నాయనా. ప్రతిరోజు కూడా నీ పాదాల వద్ద కూర్చుని నిన్ను మొరపెట్టుకుంటున్నాను, కానీ నువ్వు ఏమాత్రమూ కూడా నన్ను అనుగ్రహించటం లేదు తండ్రి. నీ అనుగ్రహం ఎప్పుడు కలుగుతుంది బాబా అని అడుగుతున్నావు కదమ్మా.
గురువు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అని గురువు చెప్పినట్లు చేస్తే ఆ అనుగ్రహం మీకు అనుభవం అవుతుంది. సద్గురువు అనుభవాన్ని గ్రహించేటట్లు, అనుభవించేటట్లు, నువ్వు తెలుసుకునేటట్లు చేస్తారు. శిష్యుడు చెప్పింది వినకపోయినా గురువే తను చెప్పింది వినేటట్లుగా ఆచరించేలా చేస్తారు. అప్పుడు శిష్యుడికి అది అనుగ్రహం అని అనిపించకపోవచ్చు, కానీ ఇది అనుగ్రహమే తల్లి. నా అనుగ్రహం నీకు లేదు అని అనుకుంటున్నావు. అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నీ ప్రతి కష్టంలోనూ నేను ఉన్నాను. నీ ప్రతి కష్టంలో నేను ఉన్నాను. నువ్వు విపరీతమైన భరించలేని బాధల్లో ఉన్నప్పుడు నా చెయ్యి అందించి నిన్ను గట్టుకు లాగుతున్నానమ్మా. అదే నువ్వు గ్రహించాలి. గ్రహించినప్పుడే నా అనుగ్రహం నీకు లభించిందో లేదో అర్థమవుతుంది తల్లి. నువ్వున్న ఈ కష్టంలో భారం నాపై ఉంచు. నువ్వు ధైర్యంగా ఉండేందుకు శక్తిని ఇస్తాను. ఒక విషయం మాత్రం మర్చిపోవద్దమ్మా. నేను ఎవరికైనా సరే మార్గనిర్దేశం మాత్రమే చేస్తాను. ప్రయత్నం ఫలితం నీదే. ప్రతినిత్యము కూడా నా నామాన్ని జపించు తల్లి. మధురమగు నామము జపించుటియే భక్తులకి సులభమైన మార్గము. సాధన వల్ల మీకు ఎదురైన కష్ట పరిస్థితుల నుంచి బయటపడగలరు తల్లి. ఈ పండ్ల బుట్ట తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు వివాహం గురించి ఎందుకమ్మా అంతలా చింతిస్తున్నావు? నువ్వు చింతించవద్దు తల్లి. నీ జీవిత భాగస్వామి నా బిడ్డ, అందుకే ఆలస్యం అవుతుంది. త్వరలో ఆ వ్యక్తిని నీ వద్దకు పంపిస్తాను. నిన్ను ఆనందంలో ముంచెత్తుతాను తల్లి. నా పట్ల మీకున్న ప్రేమకి ఇది నా బహుమతి తల్లి. నీకు నచ్చిన వ్యక్తితో వివాహం జరిగి ఎంతో ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. ప్రతినిత్యము కూడా నా విభూతి ధరిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉండమ్మా. నీ జీవితం శుభకరంగా మారబోతుంది. అతి త్వరలోనే మీ ఇంట్లో శుభకార్యం జరగబోతుంది. నీ సంతోషానికి ఆనందానికి హద్దులు ఉండవు తల్లి. అన్నీ నువ్వు కోరుకున్నట్లుగానే జరిగి సుఖమైన జీవితాన్ని ఆరంభించబోతున్నావు తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని అయితే మన బాబాగారు పండ్ల బుట్ట ఎవరైతే తాకారో వారందరికీ కూడా చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.